టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస విజయాలు సాధించడం సులువైన విషయం కాదు. అయితే బాలయ్య, జూనియర్ ఎన్టీఆర్ మాత్రం వరుస విజయాలు సాధిస్తూ అందరినీ షాక్కి గురి చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా హీరోలకు కెరీర్ పరంగా ఊహించని స్థాయిలో కలిసి వస్తుందని చెప్పుకోవాలి. టాలీవుడ్ హీరోల రేంజ్ మరింత పెరగాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. బాలయ్య, ఎన్టీఆర్ కు ఫ్యాన్ ఫాలోయింగ్ అంతకంతకు పెరిగిపోతోంది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బాస్టర్ హిట్లుగా నిలిచాయి. ఈ సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల విషయంలో అదరగొట్టాయి. సంక్రాంతి సినిమాలు సెకండ్ వీకెండ్ లో సైతం కలెక్షన్ల విషయంలో అదరగొట్టే అవకాశం ఉంది. డాకు మహారాజ్ సినిమాకు ఇప్పటి వరకు 63 కోట్ల 94 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు అయితే వచ్చాయి. నైజాం సీడెడ్ ఏరియాలకు డాకు మహారాజ్ మూవీ సులువుగానే 10 కోట్ల రూపాయల మార్కును దాటేసింది. ఓవర్సీస్ లో సైతం డాకు మహారాజ్ సినిమాకు 7 కోట్ల రూపాయల కలెక్షన్స్ అయితే వచ్చాయి. జూనియర్ ఎన్టీఆర్ సైతం టెంపర్, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జై లవకుశ, అరవింద సమేత, ట్రిపుల్ ఆర్, దేవరా సినిమాలతో వరుస హిట్లు అందుకున్నారు. తారక్ రేంజ్ అంతకంతకు పెరగడంతో ఫ్యాన్స్ అయితే ఇది కిక్, మంచి కిక్ కాదు, మంచి కిక్ ఇస్తోంది. బాలయ్య, జూనియర్ ఎన్టీఆర్ సక్సెస్ రేట్ను అంతకంతకు పెంచుకుపోవడం ఫ్యాన్స్ అయితే సంతోషాన్ని కలిగిస్తుంది. బాలయ్య, జూనియర్ ఎన్టీఆర్లకు శుక్ర మహర్దశ నడుస్తోందని కామెంట్లు వినిపిస్తున్నాయి. బాలయ్య, ఎన్టీఆర్ కాంబోలో సినిమా రావాలని ఫ్యాన్స్ కోరుకుంటుండగా ఈ కాంబో సాధ్యమవుతుందో లేదో మనం చూడాలి. బాలయ్య, జూనియర్ ఎన్టీఆర్ కెరీర్ పరంగా అంతకంతకు ఎదగడంతో పాటు పాన్ ఇండియా స్థాయిలో మార్కెట్ను పెంచుకుంటున్నారు. బాలయ్య, ఎన్టీఆర్ వరుస షూటింగ్లతో బిజీగా ఉన్నారు ఇప్పుడు.